So hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా ఏం లేదు, మీరు thumbnail చూసుకున్నారు కదా బ్యాంకాక్. భయ్యా బ్యాంకాక్ అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఈ యొక్క థాయ్ మసా అంటారు కదా, శాండ్విచ్ మసాజ్. అది మాకు కూడా తెలియదు భయ్యా, సినిమాలు గినిమాలు చూసిందే. ఎందుకంటే బ్యాంకాక్ నేనైతే ఇంతవరకు ఎప్పుడు పోలేదు భయ్యా, కానీ పోవాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది. నాకే కాదు భయ్యా, చాలా మందికి బ్యాంకాక్ పోవాలని ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ సమయం అనుకూలించకపోవచ్చు, లేకపోతే ఫైనాన్షియల్గా అనుకూలించకపోవచ్చు, లేకపోతే ఇంకా వేరే ఇతర కారణాలు కావచ్చు. ఇంకోటి ఏంటంటే భయ్యా, బ్యాంకాక్కి కొంతమంది ట్రావెల్ ఏజెన్సీస్ ద్వారా పోతారు కదా, అక్కడ ఏమవుతుందంటే వాళ్ళు భారీగా అయితే బొక్క పెట్టేస్తారు భయ్యా. ఎందుకంటే రూపాయి చెప్పి 2 రూపాయలు లాక్కుంటారు. సో అందుకే ట్రస్టెడ్వి మనకు ట్రావెల్స్ చాలా తక్కువ ఉన్నాయి. సో మనకు తెలిసిన ఒక మిత్రుడు ఏం చేస్తున్నాడంటే కొంతమందిని టీంని తీసుకొని పోతున్నాడు అనమాట. కేవలం 16,000 రూపీస్ మాత్రమే. దీంట్లో ఫ్లైట్ ఛార్జెస్ అయితే ఎక్స్క్లూడెడ్, అంటే ఫ్లైట్ ఛార్జెస్ మాత్రం మీవే ఉంటాయి. So Bengaluru airport to Bangkok airport అనమాట. ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మనోళ్ళు మీకు అక్కడ నుంచి టైగర్ జూకి తీసుకొని వెళ్ళిపోతారనమాట. అక్కడ ఎంట్రీ ఛార్జెస్ అయితే మీవే ఉంటాయి. బట్ ఈ టైగర్ జూ చూసుకున్న తర్వాత మళ్ళీ ఇమీడియట్గా టిఫిన్ అండ్ లంచ్ కూడా వాళ్ళవే ఉంటాయి. దాని తర్వాత డే మొత్తం ఆ జూ మొత్తం తిప్పించేసిన తర్వాత మళ్ళీ సాయంత్రానికి అయితే మళ్ళీ పటాయాకైతే వచ్చేస్తారు. మీ అకామిడేషన్ పటాయాలోనే అనమాట. అకామిడేషను, దాని తర్వాత ఈ బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇవన్నీ వీళ్ళే చూసుకుంటారు మనోళ్ళే. 16,000 రూపీస్లోనే వస్తుంది అదంతా. పటాయాలో రూమ్ ఇచ్చేస్తారు మీకు. దాని తర్వాత అది కూడా ఏమి లగ్జరీ రూము, ఎయిర్ కండిషనింగ్. మీరు అసలు ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మీకు ట్రావెల్స్ ఏదైతే ఉందో అది కూడా ఏసీ కోచెస్ అనమాట. అది కూడా చాలా మంచి ట్రావెల్స్. హోటల్స్ కూడా, రెస్టారెంట్స్ కూడా ఎట్లుంటాయంటే మీకు మామూలుగా సింగిల్గా ఒక రోజు దిగాలంటే కూడా మీరు 25,000 30,000 తీసుకుంటారు ఒక నైట్కి. సో అట్లాంటిది మన వాళ్ళు అందరూ కలిసి పోతారు కాబట్టి కొంచెం ప్యాకేజ్లో మీకు చాలా తక్కువ ప్రైజ్లో అయితే వీళ్ళు ఇస్తారన్నారు భయ్య. సో నైట్ పటాయాలో రూమ్ ఇచ్చేసిన తర్వాత మీరు నైట్ అంతా ఏమైనా చేసుకోవచ్చు, ఎంజాయ్ చేసుకోవచ్చు, పటాయా మొత్తం తిరగచ్చు, మీ ఇష్టం భయ్య, అది మీ స్పేసు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వాళ్ళు స్పీడ్ బోటింగ్ అండ్ ఎక్స్ట్రాక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా, ఆ స్పీడ్ బోటింగ్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతారు. అక్కడ కూడా బ్రేక్ఫాస్ట్ లంచ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు మన వాళ్ళే. దాని తర్వాత అటు నుంచి ఇంకా కొన్ని ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయితే ఉంటాయి, ఫన్ యాక్టివిటీస్, అవన్నీ మీ ఇష్టం అనమాట. మీరు పార్టిసిపేట్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు భయ్య. సో ఇంకా డిన్నర్ అంటారా, అది నెసెసరీని బట్టి ప్లాన్ చేసుకుంటారు. దాని తర్వాత నెక్స్ట్ డే ఇంకొక డే వచ్చేసి మీకు పటాయా మొత్తం, బ్యాంకాక్ మొత్తం టూర్ ట్రిప్ చూపిస్తారు, సిటీ మొత్తం చూపిస్తారు. సో అక్కడ కూడా మీకు బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అలా ఉంటుంది భయ్య. మొత్తం మీరు ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే మీకు ఏసీ కోచ్లో ట్రావెల్స్లో తీసుకొని పోయి మొత్తం తిప్పించేసి మళ్ళీ మిమ్మల్ని మీకు వదిలిపెట్టేస్తారనమాట. ఓన్లీ ఫ్లైట్ ఛార్జెస్ మీవే ఉంటాయి. అక్కడ పర్సనల్గా ఏమైనా కొనాలన్నా లేకపోతే తిరగాలన్నా అది ఛార్జెస్ మాత్రం మీవే ఉంటాయి. ఫుడ్, అకామిడేషను, దాని తర్వాత ఈ ట్రావెల్స్ అవన్నీ కూడా వీళ్ళే ఉంటాయి, వీళ్ళదే ఉంటుందన్నమాట. మంచి ట్రస్టెడ్ పర్సన్స్. ఎందుకంటే వీళ్ళు ఇతను ఆల్రెడీ మనకు బ్యాంకాక్లో వర్క్ చేశారు 4 years. అక్కడ జరిగే మోసాలు, ట్రావెలర్స్ చేసే మోసాలు చూసి అర్రే పాపం అనవసరంగా చాలామంది అమాయకులు వీళ్ళకి బలైపోతున్నారు అని చెప్పేసి వీళ్ళు దగ్గరుండి చూపిస్తున్నారు అనమాట మొత్తము.
చాలా కేర్ తీసుకుంటారు. బీభత్సవంగా ఎంజాయ్ అయితే చేయొచ్చు మీరు కేవలం 16,000లో భయ. నాకు కూడా ఇప్పుడు అవకాశం వస్తే నేను కూడా టైం చూసి నేను కూడా ఒక రౌండ్ అయితే వేసుకుంటాను కన్ఫామ్గా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బ్యాంకాక్ పోవాలంటే ఇష్టము. మనకు గోవా ఇండియాలో ఉంది కాబట్టి పోతారు, కానీ 100 గోవాలు వేస్తే ఒక బ్యాంకాక్ అక్కడ చాలా ఫ్రీ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేసుకోవచ్చు. ఈ ముఖ్యంగా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం చాలా ఈ సోషల్ మీడియాలో యూట్యూబ్ వీడియోస్లో అయితే చూస్తూ ఉంటాము. ఈ ట్రావెలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చూపిస్తూ ఉంటారు మనకు బ్యాంకాక్ ఎట్లా ఉంటుంది ఏంటి కథ అనేసి. కానీ మీకు రియల్గా పోయే అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. సో ఇది ఒక గొప్ప అవకాశం మీకు. కేవలం 16,000లో అయితే మీకు మొత్తం టూర్ బ్యాంకాక్ మొత్తం తిప్పించి చూపిస్తారు మన వాళ్ళు. ఇంకోటి ఏంటంటే భయ్య, అది కూడా మనము క్రిస్మస్కి బిఫోర్ వెళ్తేనే భయ్య, ఎందుకంటే దాని తర్వాత ఫ్లైట్ ఛార్జెస్ అనేది కొంచెం వేరీగా ఉంటాయి. సో మీకు కావాలంటే ఫ్లైట్ ఛార్జెస్లో కూడా ఏమైనా బుకింగ్స్లో హెల్ప్ చేయాలంటే మన వాళ్ళు చేస్తారు భయ్య. మన వాళ్ళకి అప్రోచ్ అయితే ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ అయితే ఇప్పుడు బుక్ అయిపోయినారు భయ్య. ఇంకొక 10 మెంబర్స్ ఉంటే 20 మెంబర్స్గా టీమ్గా పోవాలా అనేసి ప్లాన్ అయితే చేస్తున్నారు భయ్య. నేను మీకు కింద కొన్ని డిస్క్రిప్షన్లో నెంబర్స్ అయితే ఇస్తాను భయ్య. ఆ నెంబర్స్కి అయితే మీరు ఒకసారి సంప్రదించండి. మీకు ఏమైనా డౌట్స్ గీట్స్ ఉంటే మాట్లాడండి. అతని పేరు యూనుస్ అనమాట. మంచి ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్. అక్కడ ప్రతి ఒక్క ప్లేస్ తెలుసు, అన్నీ మీకు తిప్పి చూపిస్తాడు. ఈయనే ముందర ఉండి తిప్పి చూపిస్తాడు అనమాట. మదనపల్లిలో ఉంటాడు. సో అందరూ కూడా గ్యాదర్ అయిపోయి బెంగళూరు నుంచి డైరెక్ట్గా మీరు బ్యాంకాక్కి పోయేదానికి అయితే ప్లాన్ చేసుకోవచ్చు భయ్య మంచిగా. సో అది భయ్య, మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంత తక్కువ ప్యాకేజ్లో మీకు అసలు ఇట్లాంటి ఆపర్చునిటీ అయితే రాదు భయ్య. ఓవరాల్ ట్రిప్ వచ్చేసి 4 days and 5 nights భయ్య. దాని తర్వాత ఈకోటెల్ హోటల్ అనమాట. మీరు ఉండబోయే హోటల్ పేరు ఈకోటెల్ హోటల్. అది కూడా చాలా మంచి hotel. Thai Beverly Plaza 7 star accommodation అయితే ఉంటుందంట అక్కడ. సో ఇది భయ్య. ఇంకా సియాగో థాయి ట్రావెల్స్, వీళ్ళు ట్రావెల్స్ వాళ్ళు అనమాట. సియాగో థాయి ట్రావెల్స్ చాలా ఫేమస్ ట్రావెల్స్. మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. అతని పేరు మైకెల్, మంచిగా రిసీవ్ చేసుకుంటాడు, ప్రతి ఒక్కటి కూడా చూసుకుంటాడు అనమాట. సో అది భయ, ఎవరైనా పోవాలనుకున్న వాళ్ళు అయితే ఒకసారి వీళ్ళని సంప్రదించండి. వీళ్ళ నెంబర్స్ ఇస్తాను నేను, వీళ్ళని సంప్రదించండి, చక్కగా ప్లాన్ చేసుకోండి, పోయి హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసుకోండి. మనం అందరం కలిసి పోతాం కాబట్టి రేట్లు అయితే కొంచెం రీజనబుల్గా ఉంటాయి. అండ్ అక్కడ తెలిసిన వాళ్ళు కాబట్టి మనకు రేట్స్ కొంచెం రీజనబుల్గా ఉంటాయి. లేదు మీరు ఇండివిజువల్గా ఎంజాయ్ చేసుకోవడానికి పోవాలి, ఒక నలుగురు ఐదు మంది కలిసి పోవాలని చెప్తే మీకైతే బొక్క అయితే పడిపోతుంది భయ కన్ఫామ్గా. అందుకే ఇట్లాంటి ట్రస్టెడ్ వాళ్ళతో పోతే హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు. డబ్బులు కూడా మెయిన్గా ఎక్కువ ఖర్చు కావు భయ, తక్కువ ఖర్చులోనే మనకు మంచి ప్యాకేజ్ అయితే ఉంది. మొత్తం తిప్పుకొని వస్తారు వీళ్ళు. సో ఒకసారి అయితే సంప్రదించండి. ఓకే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.